మనం వచ్చి తెలంగాణలో మహబూబ్ నగర్ జిల్లాలో దేవరకద్ర అనే గ్రామంలో బోర్ పాయింట్ పెడుతున్నాము. ఇక్కడ వచ్చి మొత్తము నాలుగు ఎకరాలు ఉంది. ఈ నాలుగు ఎకరాల్లో బోర్ పాయింట్ చూస్తున్నాను. ఇక్కడ మంచిగా పాయింట్ ఉంది, అంతా సెట్ అయిపోయింది. ఇక్కడ మొత్తం ఇక్కడ వచ్చి మూడు గ్యాపులు ఉన్నాయి. మూడు గ్యాపులు ఐడెంటిఫై ఎలా చూస్తున్నాను అనేది చూడండి మీరు. మొత్తం మూడు గ్యాపులు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ పాయింట్ మంచిగా ఒకటిన్నర నుంచి రెండున్నర వరకు నీళ్ళు వచ్చేదానికి అవకాశం ఉంది. మొత్తం ఇక్కడ మంచిగా వాటర్ పడేదానికి అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, నేను తెలంగాణలో వచ్చి మహబూబ్ నగర్ దేవరకద్ర అనే గ్రామంలో బోర్ పాయింట్ చూస్తున్నాను. ఇక్కడ నేను కొబ్బరికాయతో చూస్తున్నాను మొత్తము. ఇక్కడ వచ్చి కొబ్బరికాయతో ప్లస్ కోకోనట్ వాటర్ బాటిల్తో దుసార్ తీగతో మూడు పద్ధతులతో చూస్తున్నాను ఇక్కడ బోర్ పాయింట్. ఇక్కడ నేను నిలబడుకున్న చోటే బోర్ పాయింట్ వస్తుంది. మంచిగా పాయింట్ ఉంది. మొత్తం వచ్చి మూడు గ్యాపులు అంటే మూడు జలాలు వస్తాయి. నాకు తెలిసి ఇవి ఒక ఆరు వందల లోపల ఏడు వందల లోపల పాయింట్ అయిపోతుంది. వాటర్ ఖచ్చితంగా పడిపోవాలా అప్పుడు లోపల. అందుకు ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks. ఇక్కడ ఏంటంటే నేను పాయింట్ పెట్టింది ఒక చోట, బోర్ వేసింది ఒక చోట. అంటే మొత్తాన్ని ఈ రైతుకు వచ్చి మూడు రెండు పాయింట్లు పెట్టానండి. అక్కడ పాయింట్ వేయలేదు, నేను వీడియో తీసిన పాయింట్ ముందు ముందు వీడియో చూపించింది. బట్ ఇది రెండో పాయింట్ పెట్టాను. ఇక్కడ వేసాడు రైతు, మంచిగా వాటర్ పడినాయి. ఇక్కడ రెండున్నర నుంచి రెండు ఇంచుల నుంచి రెండున్నర ఇంచుల వరకు వాటర్ వస్తున్నాయి. చూడండి మంచినీళ్ళు ఎలా వస్తున్నాయి. ఇక్కడ మంచిగా వాటర్ పడినాయి. రైతు మాత్రం చాలా సంతోషంగా ఉన్నాడు. ఇక్కడ మంచిగా వాటర్ పడినాయి. ఏదో ఇక్కడ మొత్తం పైప్ వేసి రెండున్నర పైప్ వేసాడు, స్టింకర్ పైపు. ఇక్కడ చూడండి ఎన్ని ఇంచుల నీళ్ళు వస్తున్నాయి ఏమనేది మీరే చూడండి. ఎన్ని ఇంచుల వరకు రా నీళ్ళు వస్తున్నాయో కామెంట్ రూపంలో మీరు పెట్టండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. నా వీడియోలు అన్నీ చూడండి, మీరు ఎలా బోర్ పాయింట్ చూస్తున్నాను ఏమనేది చూడండి, కంపల్సరీ చూడండి. ఇక్కడ వచ్చి తొంభైలో గ్యాప్ వచ్చిందండి. మళ్ళీ నూట ఇరవైలో సన్న గ్యాప్ వచ్చింది. మొత్తానికి రెండు గ్యాప్లు పడినాయి. ఇక్కడ మంచిగా వాటర్ వస్తున్నాయి. ఇక్కడ బురద నీళ్ళు పోయి మంచి నీళ్ళు వస్తున్నాయి చూడండి. మంచిగా వాటర్ వస్తున్నాయి. ఇక్కడ తెల్లగా వస్తున్నాయి. ముందంతా బురద నీళ్ళు వచ్చాయి. ఎందుకంటే బోర్ వేసిన తర్వాత ఇంకా మట్టి అందుకుంటుంది కాబట్టి అందువల్ల నీకు తొందరగా బిగించారు మోటారు ఫాస్ట్ ఫాస్ట్గానే. అందుకు ఇప్పుడు మంచిగా వాటర్ వస్తున్నాయి చూడండి, మంచిగా వాటర్ వస్తున్నాయి. ఇక్కడ రైతు మాత్రం చాలా సంతోషపడుతున్నాడు. Thanks for. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ అన్నీ చూడండి, షేర్ చేయండి.